టీడీపీ కూటమిలో అన్ని వర్గాల సంక్షేమం సాధ్యమని తాడికొండ నియోజకవర్గ Tdp Mla అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. గురువారం ఫిరంగిపురంలోని శాంతిపేటలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి అధికారంలోకి వస్తే అందించే సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో ప్రజలు అయోమయంలో పడుతున్నారని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇలాంటి వాడు ఉండాలి.
తాడికొండ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎంపీ గారు అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారితో కలిసి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపు ఒక మూడు నాలుగు రోజుల్లో ఇది పూర్తి కాబోతా ఉంది. ప్రజల నుంచి అపూర్వ స్పందన కనిపిస్తుంది. అంతేకాదు, అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారు. అంతేకాకుండా పేద ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేది స్పష్టంగా చెప్తా ఉన్నారు. పన్నుల భారం మోయలేక, సంపాదన లేక, కేవలం ప్రభుత్వం మీద సహాయం కోసమే ఆధారపడే స్థితికి తీసుకొచ్చారు. మా పని దొరికితే మేము పని చేసుకొని ఇంకెక్కువ డబ్బులు సంపాదించుకొని కుటుంబాలు పోషించుకునే వాళ్ళం అనే ఆలోచన ప్రజల్లో వచ్చేసింది. ఇది చాలా శుభపరిణామం తెలుగుదేశం కూటమికి. అందుచేత విద్యార్థులు, యువతి యువకులు, వ్యాపారస్తులు, బీసీ వర్గాలు అయితే మా మీద దాడులు జరిగినాయి, మాకు ఏ సహాయం దొరకలేదు ప్రభుత్వం నుంచి అని, ఎస్సీ ఎస్టీలు అయితే మా పథకాలు రద్దు చేశారని, ఇటువంటి మైనార్టీలు అయితే మాకు రక్షణ లేదని, అనేక అంశాల్లో బాధలు పడుతున్నారనేది ఈ ఎన్నికల్లో వాళ్ళు చూపిస్తున్న ఆదరణ బట్టి జగన్ ప్రభుత్వం ఇన్ని అన్ని వర్గాలని పీడించినట్టుగా అర్థమవుతాం. మొన్నటిదాకా ప్రజా గళాన్ని, ప్రజా అభిప్రాయాన్ని నొక్కిపెట్టారు. తప్పుడు కేసులతో పోలీస్ యంత్రాంగాన్ని వాడి, వాలంటీర్లను వాడి, అదేవిధంగా ఇతర ప్రభుత్వ ఉద్యోగులను వాడి తప్పుడు కేసులు పెట్టించి లేదా బెదిరింపులకు లోను చేసి ప్రజలందరినీ, ప్రజల యొక్క ఆలోచన, ప్రజల యొక్క అభిప్రాయాలను అణిచిపెట్టారు.